ఈ రాజహంసకు రారాజు ఎవ్వరో పార్ట్ సిక్స్. ముందు భాగాలను చూసి ఆ తర్వాత ఇది చూడండి. ఏందత్తా, మధు ఇంకా ఇంటికి రాలేదా? ఈ పాటికి వచ్చేసి ఉంటుందిలే అనుకున్నాను అంటూ ఫోన్ తీసి మధుకి కాల్ చేశాడు. సుధ చేతిలో ఉన్న ఫోన్ అదే పనిగా మోగడంతో ఫోన్ లిఫ్ట్ చేసి హలో అంది. సుధ గొంతు వినగానే వంశీకి కంగారుగా అనిపించి, మధు ఫోన్ నీ దగ్గర ఉందేంటి? మధు మీ ఇంట్లో ఉందా అని కోపంగా అడిగాడు వంశీ. మధు మా ఇంట్లో ఉండడం ఏంటి? ఫంక్షన్ జరుగుతుండగానే వచ్చేసిందిగా అని చెప్పింది సుధా. వంశీ కోపం మరియు కంగారు కలిగిన స్వరంతో, మధ్యలోనే ఇంటికి రావడం ఏంటి? ఫంక్షన్ అయిపోగానే మూవీకి వెళ్దాం అనుకున్నారంటగా అని అడిగాడు. అవును, వెళ్దాం అనుకున్నాం, కానీ మధు మధ్యలోనే వెళ్ళిపోయింది. కాల్ చేద్దామంటే ఫోన్ నా దగ్గరే మర్చిపోయింది అని చెప్పింది సుధా. అసలు మధ్యలో వెళ్ళవలసిన అవసరం తనకేముంది? అయినా ఏం చేసినా నీకు చెప్పే చేస్తుందిగా అని అడిగాడు వంశీ. లేదు, ఫంక్షన్ స్టార్ట్ అయిన కొద్దిసేపటికే మధు డిస్టర్బ్గా కనిపించింది. ఏంటి అని అడిగితే ఏమీ చెప్పలేదు. హెడేక్ వచ్చి ఇంటికి వెళ్ళిపోయిందేమో అనుకున్నాం అని చెప్పింది సుధా. వంశీకి కంగారు ఎక్కువైపోయింది. మధు ఎక్కడికి వెళ్ళుంటుందో అర్థం కాలేదు. వంశీ మాటలు విన్న సుజాత భయపడిపోతూ, మధుకి ఏమైంది? ఎక్కడికి వెళ్ళింది అని ఏడుస్తూ అడిగింది. మధుకి ఏం కాలేదులే అత్త, అది ఎలాంటి సిచ్యువేషన్ అయినా తనని తాను కాపాడుకోగలదు. నువ్వు కంగారు పడకు, నేను వెళ్ళి మధును వెతికి తీసుకొస్తాను. ఈలోగా ఈ విషయం ఇంట్లో ఎవరికీ తెలియనివ్వకు, ముఖ్యంగా అమ్మమ్మకి అని చెప్పేసి లోపలికి వెళ్ళి బైక్ తీశాడు వంశీ. కళ్ళు నింపిన హెల్మెట్ పట్టుకొని మధు దగ్గరకు వచ్చాడు ఆర్కే. కానీ మధుకి అప్పటికే ఎక్కిళ్ళు ఆగిపోయి నిద్రపోతూ ఉంది. ఆర్కేకి కూడా దాహంగా అనిపించడంతో కొద్దిగా కళ్ళును తాగి హెల్మెట్ను మధు పక్కన పెట్టాడు. తను కూడా కాసేపు పడుకుందామని మధుకి కాస్త దూరంగా తన బ్లేజర్నే పక్కగా పరుచుకొని పడుకున్నాడు. కాసేపటికి దోమల సైన్యం ఆర్కే మీదకి దూసుకొచ్చి గ్యాప్ లేకుండా దాడి చేస్తున్నాయి. ఆహ్, దోమలు చంపేస్తున్నాయి, ఈ నైట్ అంతా ఎలా ఉండాలో ఏంటో అనుకొని మధు వైపు చూశాడు. మధు తన చీరతోనే మొహంతో సహా ఒళ్ళంతా కవర్ చేసుకుంది. మధుని చూసిన ఆర్కే, ఇలా ఉంటే దోమలు కాదు కదా, గాలి కూడా వెళ్ళడం కష్టమే అని అనుకున్నాడు. కళ్ళు తాగడం వల్ల మైకంతో కాసేపటికి కళ్ళు మూసుకుపోయి నిద్రపోయాడు ఆర్కే.
డ్రగ్ ప్రభావం కాస్త తగ్గి మధుకి మెలకువ వచ్చింది. తను ఎక్కడ ఉంది అని మర్చిపోయి ఇంట్లోనే తన గదిలోనే ఉన్నాను అనుకుంది. గొంతు పొడిబారడంతో బాగా దాహంగా అనిపించి చేతిని ముందుకు చాపింది. తన మంచం పక్కన టేబుల్పై నీళ్ల చెంబు అనుకొని పక్కనే హెల్మెట్ని అందుకుని దానిలో ఉన్నవి మొత్తం తాగేసి పక్కకు చూసింది. చీకట్లో తన పక్కనే పడుకున్న ఆకారాన్ని చూసి అంజు అనుకుని మళ్ళీ పడుకుంది మధు. అసలే కోతి, పైగా కళ్ళు తాగింది అని అసలే మత్తులో ఉన్న మధు కళ్ళు తాగేసరికి మత్తు ఎక్కువై గట్టిగా కలవరించడం మొదలుపెట్టింది. మధు అరుపులకు మెలకువ వచ్చిన ఆర్కే లేచి కూర్చొని, ఏయ్ ఎందుకు డబ్బాలో రాళ్ళు ఊపినట్టు అలా అరుస్తున్నావు అని తిట్టాడు. ఎందుకక్కా అలా అరుస్తున్నావు? ఇప్పుడు కూడా అదే కల వచ్చింది తెలుసా అంటూ మూలిగింది మధు. ఏ మెంటల్, నేను అక్కనేంటి అని అరిచాడు ఆర్కే. ఆర్కే గొంతును గమనించిన మధు ఉలిక్కిపడి లేచింది. ఆర్కే వైపు చూసి, ఏయ్ ఎవరు నువ్వు, మా అక్కేది అని అడిగింది. మధు ముఖాన్ని చూసిన ఆర్కే అలాగే స్తంభించిపోయాడు. తను చూస్తున్నది నిజమో లేక కలో తెలుసుకోవడానికి మధు భుజంపై గట్టిగా గిచ్చాడు. మధు గట్టిగా అరిచి ఆర్కేని వెనక్కి నెట్టేసింది. ఆర్కే చూసింది నిజమే అని నమ్మి మధు తిడుతూ ఉంటే అలాగే రెప్ప వేయకుండా మధుని అపురూపంగా చూసుకుంటూ ఉన్నాడు. ఓయ్ నిన్నే అడిగేది, మాట్లాడవేంటి అని గట్టిగా అరిచింది మధు. ఆర్కే తేరుకుని, నువ్వంతా మర్చిపోయినట్లున్నావు, నిన్ను ఎవరో కిడ్నాప్ చేసి ఇక్కడికి తీసుకొస్తే నేనే సేవ్ చేశాను అని చెప్పాడు. మధు చుట్టూ చూసి జీవన్ తనని ఎత్తుకురావడం, పాడు చేయాలని ప్రయత్నించడం గుర్తు తెచ్చుకొని, అవును కదా, అంటే ఇంకా నేను ఇక్కడే ఉన్నానా, ఇంటికి వెళ్ళలేదా, అసలు ఇప్పుడు టైం ఎంత అని అడిగింది. వెయిట్, ఇప్పుడు టైం టూ థర్టీ అవుతుంది, ఇంకో టూ అవర్స్లో తెల్లవారుతుంది, అప్పుడు మీ ఇంటి దగ్గర డ్రాప్ చేస్తాను అని చెప్పాడు ఆర్కే. నో, ఇప్పటికే మా ఇంట్లో అందరూ కంగారు పడిపోతుంటారు, నేను ఇంటికి వెళ్ళాలి అంటూ పైకి లేచి నిలబడబోయింది మధు. కానీ మత్తు వలన పూర్తిగా లేవలేక ఆర్కే ఒడిలో పడిపోయింది. ఆర్కే కన్నుల విందుగా మధుని చూస్తూ ఉన్నాడు. మధుకి ఆ స్పర్శ కొత్తగా అనిపించలేదు. ఇద్దరూ కాసేపు అలాగే ఉండిపోయారు. ఏ రోజైతే నాకు కనిపించావో సంవత్సరం తరువాత మళ్ళీ అదే రోజు అదే టైంకి నా ఒడిలో ఉన్నావు, ఇదేనేమో మన డెస్టినీ అని మనసులో అనుకుంటూ ఉన్నాడు ఆర్కే.
మధు లేచి పక్కకి కూర్చొని, నీ దగ్గర బైక్ ఉందిగా, నన్ను అప్పుడే మా ఇంటి దగ్గర దింపేయొచ్చుగా అంది. ఇది పల్లెటూరు, ఈ టైంలో నువ్వు పరాయి మగాడి బైక్ వస్తే అందరూ ఏమనుకుంటారో నీకు తెలీదా అన్నాడు ఆర్కే. అయితే మా వాళ్ళు ఎవరికో ఒకరికి కాల్ చేసి పిలవచ్చుగా అని అడిగింది మధు. అది ట్రై చేశాను, తమరు ఎవరిదైనా నెంబర్ చెప్తేనే కదా, మా బావ అంతా చూసుకుంటాడు అని చెప్పి హాయిగా పడుకున్నావు, నేనే దోమలతో కాపురం చేయలేక చచ్చాను అని కసురుకున్నాడు ఆర్కే. ఆర్కే మాటలకు గట్టిగా నవ్వి, అవును నేను ఇంతలా టెన్షన్ పడుతున్నాను ఎందుకు, మా బావ ఏదో ఒకటి చెప్పి మా నాన్నని మేనేజ్ చేసి ఉంటాడు అంటూ వెనక్కి వాలి రిలాక్స్ అయింది మధు. మధు నోటి వెంట మా బావ అన్న మాటను విని ఆర్కేకి కోపం వచ్చి మౌనంగా ఉన్నాడు. అవును, ఇంతకీ నీ పేరేంటి? అసలు నన్ను కిడ్నాప్ చేసి ఇక్కడ తీసుకొచ్చిన విషయం నీకెలా తెలుసు అని అడిగింది మధు. ఇద్దరు అబ్బాయిలు నిన్ను బలవంతంగా ఇక్కడికి తీసుకురావడం చూసి వచ్చాను అని చెప్పాడు ఆర్కే. Good, nice job. ఇంతకీ నీ పేరు చెప్పలేదు అంది మధు. ఆర్కే కొంచెం షాక్ అయ్యి మధు వైపు చూసి, my name is R K Radhakrishna అని చెప్పాడు. రాధాకృష్ణ, హో, పేరులో నా కన్నయ్య ఉన్నాడు, అంటే ఆయనే నీ రూపంలో వచ్చి నన్ను కాపాడాడు అన్నమాట అంది మధు. అంతే అనుకో, ఇంతకీ నీ పేరేంటి అని అడిగాడు ఆర్కే. మధు, మధుబాల అని చెప్పింది. రాధా మధు, నైస్ నేమ్ అని మనసులో అనుకున్నాడు ఆర్కే. నిద్ర బాగా ముంచుకొస్తుంది, ఓయ్ ఏమైనా కబుర్లు చెప్పొచ్చుగా అంది మధు. నువ్వే చెప్పు, నేను వింటాను అన్నాడు ఆర్కే. అయితే నీకు నా కల గురించి చెప్పనా అంటూ ఉత్సాహంగా అడిగింది మధు. కల అంటే నీ అంబిషనా అని అడిగాడు ఆర్కే. హే కాదు, నాకు డైలీ వచ్చే డ్రీమ్ అని చెప్పింది మధు. డైలీ ఒకే డ్రీమా అని ఆశ్చర్యంగా అడిగాడు ఆర్కే. అవును, ఒకే డ్రీమ్, సంవత్సరం నుండి అదే వస్తూ ఉంది అని చెప్పింది మధు. ఇంట్రెస్టింగ్ అన్నాడు ఆర్కే. పౌర్ణమి రాత్రి సముద్రపు ఒడ్డున ఇసుక తిన్నెల్లో నాకు ఇష్టమైన నీలిరంగు చీరలో నేను, వైట్ షర్ట్లో నా రాజకుమారుడు అలా అలా ఒకరి చేతిని మరొకరం పట్టుకొని అలా అలా నడుస్తూ కబుర్లు చెప్పుకుంటాం, కానీ ఎప్పుడూ మొహం కనిపించలేదు అంటూ బాధగా చెప్పింది మధు. Don't worry, నీ కల తొందరలోనే నెరవేరుతుంది అన్నాడు ఆర్కే.
నాకు నిద్ర ఆగట్లేదు, నేను పడుకుంటాను అంటూ పక్కకి ఒరిగి కాసేపటికి నిద్రలోకి జారుకుంది. ఆర్కే తన కోట్ తీసి నేల మీద పరిచి మధుని పడుకోబెట్టాడు. తీక్షణంగా మధు ముఖంలోకి చూస్తూ, నువ్వు ప్రమాదంలో ఉంటే నాకెందుకు కంగారుగా అనిపించిందో ఇప్పుడు అర్థమైంది అంటూ మధుకి దగ్గరగా వచ్చి తన నుదుటి మీద ముద్దు పెట్టుకున్నాడు. తనకు కూడా మైకం ఎక్కువై నిద్రలోకి జారుకున్నాడు. వంశీ కాలేజీకి వెళ్ళి చూసేసరికి గేట్స్ క్లోజ్ చేసి ఉన్నాయి. అక్కడ ఉన్న వాచ్మెన్ని అడిగితే లోపల ఎవరూ లేరు అని చెప్పడంతో చుట్టుపక్కల మొత్తం తిరుగుతున్నాడు. కానీ ఎక్కడా మధు జాడలేదు. తన ప్రాణమైన ప్రియసఖి తనకు దూరమైపోతున్నట్లుగా బాధగా అనిపించింది వంశీకి. మధు ఫ్రెండ్స్ ఇళ్ళకి వెళ్దామన్నా అర్ధరాత్రి దాటింది. ఏం చేయాలో అర్థం కావట్లేదు అని అనుకుని రాత్రి మొత్తం వెతుకుతూనే ఉన్నాడు. తెల్లవారుజాముననగా దారిలో ఓ చోట ఒక బైక్ కనిపించింది. వంశీకి అనుమానంగా అనిపించి ఆగి ఉన్న బైక్ దగ్గరికి వచ్చాడు. చుట్టూ చూశాడు ఎవరైనా ఉన్నారేమోనని, కానీ ఎవ్వరూ కనిపించలేదు. బైక్ ఉంది కానీ ఎవరూ లేరేంటి, పెట్రోల్ అయిపోయిందా అని అనుకుంటూ చెక్ చేశాడు. పెట్రోల్ ఉంది, కనీసం లాక్ కూడా వేయలేదే అనుకున్నాడు. అలాగే చుట్టూ చూస్తుండగా అక్కడే కొద్ది దూరంలో నేల మీద ఏదో మెరుస్తూ కనిపించింది. దగ్గరికి వెళ్ళి చూస్తే అదొక బ్రేస్లెట్. ఈ బ్రేస్లెట్ మధుది కదా, లాస్ట్ టైం బర్త్డేకి నేను గిఫ్ట్గా ఇచ్చింది. ఓ గాడ్, మధుకి ఏం కాలేదుగా అనుకుంటూ అక్కడ మొత్తం వెతికాడు. అలా వెతుకుతూ ఉండగా తనకు కనిపించిన దృశ్యం చూసి షాక్ అయ్యాడు వంశీ. మధు నేల మీద పడుకొని ఉంది. చీర నలిగిపోయి భుజం దగ్గర జాకెట్ కొద్దిగా చినిగి ఉంది. ఆ దృశ్యం చూసిన వంశీ అక్కడే కూలబడిపోయాడు. పిచ్చిగా ఏడుస్తూ మధు దగ్గరికి వెళ్ళి తనని ఒళ్ళోకి తీసుకున్నాడు. మధు లే మధు అంటూ చెంప మీద తడుతున్నాడు. కానీ మధు లేవలేదు. అలాగే తనని ఎత్తుకొని బైక్ దగ్గరికి తీసుకెళ్ళి వెనక కూర్చోబెట్టి తను కూర్చొని ముందు పడిపోకుండా తాడు సాయంతో తనకు కట్టుకొని బైక్ స్టార్ట్ చేశాడు. టైం ఐదు గంటలయింది. మధు ఇంకా ఇంటికి రాలేదు. దాన్ని తీసుకురావడానికి వెళ్ళిన వంశీ కూడా ఇంకా రాలేదు. నాకు కాళ్ళు చేతులు ఆడట్లేదు. అత్తయ్య లేచే టైం కూడా అయింది. ఈలోగా మధు ఇంటికి వచ్చేస్తే బాగుండు అని అనుకుంటూ గుమ్మం దగ్గర కంగారుగా తిరుగుతూ ఉంది సుజాత. బైక్ ఆగిన శబ్దం విని తలుపు తీసుకొని బయటకు వచ్చిన సుజాత కూతురి అవతారాన్ని చూసి భయపడిపోయింది. ఏమైందిరా, మధు ఏంటి అలా చినిగిన బట్టలతో ఉలుకు పలుకు లేకుండా ఉంది అని కంగారు పడుతూ అడిగింది.
అత్తా, ఇప్పుడేం మాట్లాడొద్దు, ముందు మధుని లోపలికి తీసుకెళ్ళాలి, పట్టుకో అన్నాడు వంశీ. వంశీ సుజాత చెరోవైపు ఉండి మధుని లోపలికి తీసుకెళ్ళి మెట్లు ఎక్కిస్తుండగా ఆగండి అన్న అరుపు వినిపించి అక్కడే ఆగిపోయారు. జానకి తన గదిలో నుండి వస్తూ ఏం జరుగుతుంది ఇంట్లో అంటూ గట్టిగా అరిచింది. జానకి అరుపులు విని ఇంట్లో అందరూ మేల్కొని బయటకు వచ్చారు. జానకి ఏమంటుందో అని సుజాత కంగారు పడింది. అది అమ్మమ్మ అంటూ వంశీ ముందుకొచ్చి మాట్లాడబోయాడు. నువ్వాగు వంశీ, ఇది ఏదో ఒక పొరపాటు చేయడం, నువ్వు దానిని వెనకేసుకురావడం, ఏదోటి చెప్పి నన్ను మాయ చేయడం. ఇప్పుడు టైం ఎంతైంది? ఇప్పటి వరకు ఇది ఇంటికి రాకుండా ఎక్కడుంది అని గట్టిగా అడిగింది జానకి. తన ఫ్రెండ్ ఇంటికి వెళ్తాను అంటే నేనే దింపాను అని చెప్పాడు వంశీ. సుజాత వైపు సూటిగా చూస్తూ, రాత్రి నేను అడిగినప్పుడు ఆరు గంటలకే వచ్చి పడుకుంది అని చెప్పావు అని అడిగింది జానకి. సుజాత మౌనంగా తలదించుకుంది. గుణ జానకి దగ్గరికి వచ్చి, చిన్నపిల్ల ఏదో సరదాగా ఫ్రెండ్స్తో ఉండి ఉంటుంది, ఈ ఒక్కసారికి వదిలేయమ్మా అని బ్రతిమలాడాడు. అవునత్తయ్య, ఇంకెప్పుడు ఇలా చేయకుండా చూసుకుంటాం అంది సీత. ఇంత గొడవ జరుగుతున్నా కళ్ళు తెరవని మధు వైపు అనుమానంగా చూస్తూ దగ్గరికి వెళ్ళింది జానకి. మధు దగ్గర కళ్ళు వాసన వచ్చేసరికి మధు జబ్బ పట్టుకుని లాగి ఇంటి మధ్యలో కూర్చోబెట్టింది. అక్కడ ఉన్న బిందెడు నీళ్లను ఒక్కసారిగా గుమ్మరించింది. మత్తు వదిలిపోయి కళ్ళు తెరిచి చూసింది మధు. ఛీ, కళ్ళు తాగి బట్టలు చినిగేంతగా గెంతులు వేశావా అంటూ మధు చెంపపై కొట్టింది జానకి. అప్పుడు గమనించారు సీత మరియు అంజు మధు భుజం దగ్గర కొద్దిగా బ్లౌజ్ చినిగి ఉండడం. మధు చెంప మీద చేయి పెట్టుకొని భయంగా చూసింది. మధు ఎలాంటి పరిస్థితిలో తనకు కనిపించిందో జానకికి చెప్పాలని ఒకడుగు ముందుకు వేసి ఆగిపోయి, వద్దు, ఇప్పుడు ఈ విషయం ఇంట్లో వాళ్ళకు తెలిస్తే ఎవ్వరూ తట్టుకోలేరు. ముఖ్యంగా మధు తన జీవితం నాశనం అయిపోయింది అని తెలిస్తే ఏ ఆడపిల్ల తట్టుకోలేదు అని మనసులోనే పరిపరి విధాలుగా ఆలోచిస్తూ అక్కడ ఉండలేక వెళ్ళిపోవడానికి వెనుదిరిగాడు వంశీ. ఆగు వంశీ అని పిలిచింది జానకి. వంశీ ఆగి వెనక్కి తిరగకుండా అక్కడే నిలబడి, ఏంటమ్మమ్మా అని అడిగాడు. మధు అంటే నీకు ఇష్టమే కదా అని సూటిగా అడిగింది. ఈ సమయంలో ఎందుకు అడుగుతుందా అనుకుని అందరూ అయోమయంగా చూశారు. ఇప్పుడు ఈ విషయం గురించి ఎందుకమ్మా అని అడిగాడు గుణ.
చెప్తాను, ముందు వాడిని సమాధానం చెప్పనివ్వు అంది జానకి. మధు అంటే నాకు ఇష్టమే అని చెప్పాడు వంశీ. జానకి సంతోషంగా మనవడి వైపు చూస్తూ, నాకు తెలుసు కన్నా, అందుకే అడిగాను. అంజు పెళ్లి ముహూర్తానికే మీ పెళ్లి కూడా జరిపిస్తాను, నీకు ఇష్టమే కదా అని అడిగింది. ఆ మాటలకు మధు ఒక్కసారిగా షాక్ అయ్యి, పెళ్ళేంటి నాని అని అరిచింది. నువ్వు నోర్ముయి, నీకు మాట్లాడే అర్హత లేదు. ఇచ్చిన చనువును దుర్వినియోగం చేసుకుని తప్పతాగి ఇంటికి వచ్చావు. ఇలాగే వదిలేస్తే ఇంకా ఏమేం పనులు చేసి ఈ ఇంటి పరువుని రోడ్డున పెడతావో అంటూ తిట్టింది జానకి. నాని అంటూ బాధగా అరిచింది మధు. అది కాదు నాని, ఇంకో ఆరు నెలలు ఆగితే దాని చదువు అయిపోతుంది, అప్పుడు చెయ్యొచ్చు కదా అని చెప్పింది అంజు. ఇంకెవరేం చెప్పినా నేను వినను, నేను నిర్ణయం తీసేసుకున్నాను. రేపు ఉదయం చిన్నోడు పట్నం నుండి రాగానే ఇంద్రజను అల్లుడు గారిని పిలిపించి పెళ్లి ఖాయం చేసుకుందాం అని చెప్పింది జానకి. వంశీకి ఎలా స్పందించాలో అర్థం కాక అక్కడి నుండి మౌనంగా వెళ్ళిపోయాడు. మధు ఏడుస్తూ తన గదిలోకి వెళ్ళిపోయింది. మధు వెనకే వెళ్ళింది అంజు కూడా. కొనసాగుతుంది. అసలు ఆర్కే ఏమైపోయాడు? మధు జీవితం పాడైపోయింది అనుకున్న వంశీ పెళ్ళికి ఒప్పుకుంటాడా, ఒప్పుకోడా? మీ గెస్ ఏంటో కామెంట్లో చెప్పండి. ఈ స్టోరీ మీకు నచ్చినట్లయితే లైక్ చేసి కామెంట్ రూపంలో మీ అభిప్రాయాన్ని తెలియజేయండి. అలాగే తదుపరి అప్డేట్స్ కొరకు ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.